శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రానున్నది ఆషాఢమాసం. కొత్తగా వివాహం చేసుకున్నటువంటి వారికి ఇది చాలా బాగా ఉపయోగపడేటువంటి సమాచారం. ఎందుకు అంటే అత్తాకోడళ్ళు ఆషాఢ మాసంలో ఒకే ఇంట్లో ఉండకూడదు అనేటువంటిది చాలామంది చెబుతున్నటువంటి ఒక నియమం, ఎప్పటి నుంచో పాటిస్తున్నటువంటి ఒక నియమం కూడా. ఇది ఎంతవరకు నిజం, దీంట్లో ఎంతవరకు నిజం ఉన్నది, అదే పాటించాలా, అది నిజమా అనే ఆలోచనకు వస్తే, ముఖ్యంగా ఇక్కడ ఆషాఢమాసం అనేటువంటిది కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయికి ఒక ఆట విడుపు లాంటి. ఎలా అంటే కొత్త వాతావరణంలోకి పెళ్ళయ్యి కొత్త వాతావరణంలోకి వచ్చి కొత్త మనుషుల మధ్య కొత్త ఆచారాలు, కొత్త అలవాట్లు, కొత్త సంప్రదాయాలు, కొత్త సంఘం, ఈ మధ్యలో ఉండేటువంటి వాళ్ళకి మానసికమైనటువంటి ఒత్తిడి కొంతమేరకు వస్తూ ఉంటుంది. వాళ్ళకి మానసిక ప్రశాంతత అలాగే దేహపరమైనటువంటి విశ్రాంతత కోసమే ఆషాఢమాసం అనేది పుట్టింటికి అమ్మాయిని తీసుకుని వెళ్ళాలి, అత్తగారు కోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు అనేటువంటిది ఒక నియమంలాగా పెట్టారు. అదే అత్తగారిని ఒక నెల రోజులు పుట్టింటికి కోడల్ని పంపించమని చెప్పండి, ఇంట్లో వంట ఎవరు చేస్తారు, ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, వాళ్ళ భర్తను ఎవరు పట్టించుకుంటారు? ఇన్ని మాటలు చెప్పి పట్టి పంపించడం కుదరదు కాబట్టి ఈ రకమైనటువంటి నియమం కూడా పెట్టారు. దాంతోపాటు ఇంకా అంతర్లీనమైనటువంటి ఒక సైన్స్కి సంబంధమైనటువంటి ఒక విషయం కూడా ఉంది. అదేంటంటే ఆషాఢమాసంలో భార్యాభర్తలు ఒకే చోట ఉంటే, వాళ్ళిద్దరూ సంసార జీవితాన్ని గడుపుతుంటే, ఆ నెలలో గర్భిణి అంటే గర్భవతి అయితే పుట్టేటువంటి పిల్లలు నడి ఎండాకాలంలో పుడతారు. అంటే పుట్టేటువంటి పిల్లలకి ఉష్ణం ఎక్కువగా ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా వేడి ఎక్కువగా తగలకూడదు అనేటువంటిది మనం శాస్త్రం చెప్తూ ఉంటారు. మా ఆవిడ కడుపుతో ఉందండి, ఇల్లు మారకూడదు కదా, గృహప్రవేశం చేయకూడదు కదా, శంకుస్థాపన చేయకూడదు కదా, ఎందుకు చెబుతారు? ఇవన్నీ కూడా శ్రమతో కూడుకున్నటువంటి వ్యవహారాలు, పనులు. ఇల్లు మారుతున్నారు, ఇల్లు మారుతున్నారంటే మొత్తం లోపల ఉండేటువంటి ఏదైతే డస్ట్ ఉంటుందో వీళ్ళ ముక్కుల్లోకి వెళ్ళటం, నోట్లోకి వెళ్ళటం, తద్వారా లోపల ఉండేటువంటి పిండానికి ఎక్కువగా అపాయం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, బంధువులు రావటం, వాళ్ళ రాకపోకలు, భోజనాలు, ఇవన్నీ కష్టంతో కూడుకున్నటువంటి పనులు కాబట్టి ఇంటి ఇల్లాలు గర్భవతిగా ఉంటే ఇవన్నీ పనికిరావు అని చెప్తారు. అలాంటిది ఎండాకాలంలో పిల్లలు పుడితే ఆ ఎండాకాలం వరకు గర్భవతిగా ఉన్నటువంటి సమయంలో అమ్మాయిలో ఉష్ణం ఎక్కువైపోతే లోపల ఉండేటువంటి శిశువుకి ఎక్కువగా అపాయం జరుగుతుంది. కాబట్టి ఆషాఢ మాసంలో గర్భవతి అయితే ప్రమాదం పుట్టబోయే పిల్లలకు జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తలను ఒకే చోట ఉండొద్దు అని చెప్పడానికి, పచ్చిగా చెప్పడానికి అవకాశం లేక అత్తగారిని కోడల్ని ఒకే గడప దాటవద్దు, ఒకే ఇంట్లో ఉండవద్దు అనేటువంటి దాన్ని మర్మగర్భంగా ఆ రహస్యాన్ని బయటికి చెప్పకుండా ఈ విధంగా ఒక ఆచారంలాగా సంప్రదాయంలాగా పెట్టారు. అంతేకాని ఏ రకమైనటువంటి మరి ఇప్పుడు భార్యాభర్తలు అత్తాకోడలు ఒక ఇంట్లో దాటకూడదు అంటే భార్యాభర్తలు కలిసి హనీమూన్కి వెళ్ళిపోతున్నారు నెల రోజులు. ఇక్కడ పెట్టిందే భార్యాభర్తల కోసం, అత్తాకోడళ్ళ కోసం కాదు. ఇలా చెప్తే ఎవరైనా వింటారా?
వినరు కదా. అత్తాకోడళ్ళు ఒక గడప దాటితే ఏదైనా కీడు జరుగుతుందని చెప్తే గ్యారంటీ మన వాళ్ళు నమ్ముతారు. ఇప్పటికీ ఉన్నారు. ఒకే చోట ఉంటే చిన్న దెబ్బ తగిలినా అదిగో మన ఇద్దరం ఒకే గడప దాటుతున్నాం, మనకు అందుకని ఈ దెబ్బ తగిలింది, అందుకని మనకి ఈ ప్రమాదం వచ్చింది అనేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏ రకమైనటువంటి సమస్య లేదు, అత్తాకోడళ్ళు కలిసి ఉండొచ్చు. కానీ ఆ సమయంలో గర్భవతి అయితే పుట్టబోయేటువంటి పిల్లలకి ప్రమాదం కాబట్టి, అన్సీజన్లో పుడతారు కాబట్టి ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అనుసరిస్తూ ఈ సమయంలో గర్భవతి కావటం మాత్రం వద్దు అని చెప్పి చెప్తారు. అందుకోసమే ఈ నియమం అనేది జరిగింది. దీన్ని ఆచరించాల్సినటువంటి విధానం ఇది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.